క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 26వ అధ్యాయము 37, 38 వచనాలు చదువుకుందాం. పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగియున్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మధ్యరాత్రి సమీపిస్తుండినటువంటి సమయంలో యేసు ప్రభువారు గెత్సెమనే అనబడినటువంటి తోటలోనికి ప్రవేశించాడు. ఇది గానుగలో ఒలీవ నూనె తయారు చేసేటువంటి గానుగ స్థలం. ఎందుకంటే గెత్సెమనే అనేటువంటి పదానికి నూనె గానుగ అని అర్థం వస్తుంది. అయితే సాయంత్ర సమయానికి ముందుగా ఆయన తన శిష్యుల పాదాలు కడిగాడు. వినయం ఇంకా పరిచారమును గురించినటువంటి పాఠములను వారికి నేర్పించాడు. ఆయన తన శిష్యులతో కూడా పస్కాను ఆచరించాడు. ఇంకా ఆయన మరణము స్మరణకు తెచ్చి ప్రభు భోజన సంస్కారాన్ని కూడా స్థాపించేశాడు. రాత్రి భోజనమును చేసిన తర్వాత యేసు ప్రభువారు తన శిష్యులకు వీడ్కోలు చెప్పిన తర్వాత మనము యోహాను సువార్త 12వ అధ్యాయంలో చూస్తున్న ప్రకారము గొప్ప ప్రధాన యాజకత్వ ప్రార్థన చేశాడు. మధ్యరాత్రి గడియలు వస్తూ ఉన్నాయి. బహుశా ఆ గడియలు దాటిపోయి ఉండొచ్చేమో. యేసు ప్రభు తన శిష్యులతో కూడా గెత్సెమనేటువంటి తోటలోనికి వెళ్ళాడు. వారు హిన్నోము అనబడేటువంటి లోయగుండా కెద్రోను వాగు దాటి అక్కడికి వెళ్ళారు. దేవాలయంలో బల్యర్పణలుగా అర్పించడానికి అసంఖ్యాకాలమైనటువంటి పస్కా గొర్రె పిల్లలు వధింపబడుచున్నందువల్ల దానిలోనికి వరద వలె ప్రవహించేటువంటి రక్తముతో కెద్రోను వాగు నీరు ఎరుపెక్కి ఉండి ఉన్నాయి. అయితే త్వరలో ఇక వారు ఒలీవల కొండకు ఏదో ఒక ప్రక్కలో దిగువ భాగంలో ఉండినటువంటి తోట ద్వారంన ఆ యొక్క దగ్గరకు చేరుకున్నారు. ఆ తోట యజమాని ఆయనకు తెలిసినటువంటి వ్యక్తి. అందువల్ల ఆయన ఆశించినప్పుడల్లా కూడా అక్కడికి వచ్చి ఒంటరిగా వ్యక్తిగత ప్రార్థనలు చేసుకోవడానికి అనుమతి కూడా పొంది ఉన్నాడు. ద్వారం దగ్గర ఆయన 8 మంది అపోస్తులను వదిలిపెట్టి పేతురు, యాకోబు ఇంకా యోహాను వారిని మాత్రమే తనతో కూడా తోటలోనికి ఇంకా కొంత దూరం తీసుకుని వెళ్ళాడు. వారిని చుట్టుముట్టి ఉండినటువంటి ఒలీవ చెట్లు రాత్రివేళ వీచినటువంటి గాలికి అక్కడ ఉన్నటువంటి ఎండుటాకులు ఊగితే ఏ విధమైనటువంటి సౌండ్ వస్తుందో అలాగా ఆ యొక్క సమయంలో ఆ యొక్క సౌండ్ అనేటువంటిది వస్తూ ఉంది. అది నిశిరాత్రి కనుక చలి అక్కడ బాగా ఉంది. ఆ చోటంతా కటిక చీకటి కమ్ముకుంది, చంద్రుని కాంతి. ఇక అలాంటి పరిస్థితిలో తనతో కూడా ఉండినటువంటి ముగ్గురు శిష్యులను ఆయనతో పాటుగా కలిసి మెలకుగా ఉండాలి అని చెప్పేసి వారికి ఆదేశించాడు. ఎందుకంటే ఆయన ప్రార్థించడానికి వారి నుండి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాడు, వారిని అక్కడ వదిలేసి. అప్పుడు ఆయన ఆంతర్యంలో అలల వలె ఉప్పొంగినటువంటి భావోద్రేకములను యేసు ప్రభువు అరుదుగా మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి సమయాల్లో ఆయన చేపట్టినటువంటి కొన్ని చర్యలను మనము కదలికలను విస్తారంగా వివరిస్తూ సువార్తలలో ఉన్నటువంటి వాటన్నింటిని కూడా ఆయన చేసిన విషయాలను మనకు తెలియజెప్తూ ఉన్నాయి. కానీ యేసు ప్రభు ఆంతర్యంలోని మనోభావాలను వివరించడానికి సువార్తల రచయితలు అంటే మత్తయి, మార్కు, లూకా, యోహాను వీళ్ళు నలుగురు వారి గురించి చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆయన హృదయాన్ని నింపినటువంటి భావోద్రేకముల గురించి సంక్షిప్తమైనటువంటి పరిజ్ఞానములకే పరిమితం అవుతున్నాయి. లాజర్ సమాధి యొద్ద ఇంకా మరియా, మార్తా వారంతా కూడా కన్నీరు కార్చుతూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు కలవరపడినటువంటి ఆ సమయంలో యేసు ఆత్మలో మూలుగుచూ పలికినటువంటి మాటలు మనకు తెలుసు. తాను చూసినటువంటి విషయమే ఆయన మనస్తాపంతో కలత చెందాడు. ఆయన యెరూషలేం పట్టణంలో ప్రవేశించడానికి ఒలీవల కొండ అంచునకు చేరుకున్నప్పుడు ఆ పట్టణము విషయమై కూడా ఏడ్చాడు. ప్రజలు ఏం చేయాలని అనుకుంటున్నారు ఎరిగి ఆయన బిగ్గరగా ఏడ్చాడు. మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని చెప్పేసి యేసు ప్రభు తన శిష్యుల మేడగదులను కలుసుకున్నప్పుడు ఆ సమయంలో చెప్పడం జరిగింది, మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడు అని చెప్పేసి. ఇవి హృదయాన్ని ద్రవింపచేసేటువంటి పరిస్థితి. ఇలాంటి అరుదైన పరిస్థితిలో ఆయన పరిచర్యలో పర్వత శిఖరము వలె కొట్టువచ్చినట్లు కానొస్తా ఉంది మనకు. ఏదేమైనా సరే గెత్సెమనేటువంటి తోటలో యేసు ప్రభు వారి యొక్క హృదయము ఇది వరకెన్నడూ లేని విధంగా ఆ సమయంలో ఉంది. అయినప్పటికీ కూడా దాని ఏమాత్రం కూడా ఆ విషయమై కలవరపడకుండా ఆయన శరీరధారి అయి ఉన్నటువంటి దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పిస్తూ భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడ్డాడు. ఆయనను గెత్సెమనే తోటలో ముంచెత్తినటువంటి భావోద్రేక సమరము ఇంకా భారమైనటువంటి ఆత్మకు సంబంధించినటువంటి ఒక హృదయ విషాదకరమైనటువంటి పరిస్థితి అక్కడ కనపడుతూ ఉంది మనకు. యేసు ప్రభువారు తన అంతర్గతంలో అనుభూతి చెందుచుండినటువంటి ఆ యొక్క పెనుగులాటను, బాధను మత్తయి, మార్కు ఇంకా లూకా వీళ్ళందరూ కూడా వారి యొక్క అయితే ఇంకా చూస్తే ఆయన ఇతర సందర్భాలలో వారికి ఆయనలో ఉన్నటువంటి బాధను గురించినటువంటి అంశాలను కూడా వారు వివరిస్తూ ఉన్నారు. యేసు ప్రభు వారు అనుభవించినటువంటి సంఘర్షణలో తీవ్రమైనటువంటి దుఃఖం ఇమిడి ఉంది. అందుకే మత్తయి సువార్త 26:38 అంటాడు, నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉంది అని చెప్పేసి ఆయన తనతో కూడా తీసుకుని వెళ్ళినటువంటి ఆ ముగ్గురితో చెప్తూ ఉన్నాడు, నా యొక్క హృదయము నా ప్రాణము బహు దుఃఖముతో మునిగి ఉంది అని చెప్పేసి. మనం కూడా అంతే, ఏదైనా ఒక బాధ వచ్చినప్పుడు, ఏదైనా ఒక వేదన వచ్చినప్పుడు ఏమంటామంటే, నా హృదయం ఎంతో బాధతో ఉంది, నా హృదయం ఎంతో వేదనతో ఉంది, ఎంతో దుఃఖముతో ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాం. అలాగే ప్రభువారు కూడా ఆ ముగ్గురి శిష్యులతో చెప్తూ ఉన్నారు. ఇంకా ఆ గాఢమైనటువంటి వేదనను గురించి ఆలోచన యేసు ప్రభువులో ఉన్న దానిని గురించి తెలియజేస్తూ ఉంది. సమయం గడిచిన కొలది భయభీతిని, గొప్ప పాప భారాన్ని సిలువపై తన ఆత్మలో మోయనై ఉండినటువంటి సమయానికి ఆయన సమీపిస్తున్నప్పుడు ఆయన దుఃఖంలో మునిగిపోయాడు. లోకం యొక్క అపరాధము, ఆయన నిష్కలంకమును, నిర్దోషమైనటువంటి మనస్సు హృదయంలోనికి ఆయన నలుగగొట్టేటువంటి బలముతో దిగివచ్చుతూ ఉన్నది. ఆయన అనుభవించినటువంటి సంఘర్షణ దుస్థితిని కలగజేసేటువంటి లక్షణముతో కూడినది ఉన్నది. అందుకే ఆయన అంటాడు మార్కు సువార్త 14:33లో, మిగుల విభ్రాంతి నందుటకు ఆరంభించెను అని చెప్పేసి. ఇంకా కలవరపాటు చెందుతా ఉన్నాడు. ఆయన అనుభవించినటువంటి సంఘర్షణ ఆయన భౌతిక శరీరమును మరణమునకు కొనిపోవునంతగా తీవ్రమై ఉండింది. ఆయన ఆత్మ మరణమగునంత బహు దుఃఖములో మునిగి ఉంది అని యేసు ప్రభు వారే స్వయాన మత్తయి సువార్త 26వ అధ్యాయం 38వ వచనంలో చెప్తా ఉన్నాడు. ఆయనకు కలిగినటువంటి దుఃఖము ఇంకా విచారము ఆయన శరీరము వాటి ఒత్తిడి వలన ఏర్పడినటువంటి ఓటమికి ఒప్పుకొనుచున్నదగునంతగా ఆయనను హరించి వేసింది. ఆయన శరీరానికి కలిగినటువంటి ఈ నష్టము పరలోకం నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచడానికి చూస్తూ ఉంది. లూకా సువార్త 22వ అధ్యాయం 43వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయనను బలపరచినట్లయితే ఆయన తన శరీరమును మన నిమిత్తమై శిలువ మీద బలియాగంగా అర్పించబడేటువంటి వాడు. శిలువ వేయబడక మునిపే కుప్పకూలిపోయేంత బాధను అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఎంత అనుభవించాడో, ఎంత సంఘర్షణకు గురైపోయాడో, ఎంత వేదనకు బాధకు ఆయన బాధపడుతున్నాడో, ఆ వేదనకు గురయ్యాడో మనము లూకా సువార్త 22వ అధ్యాయము 44వ వచనంలో ఆయన వేదన పడి మరింత ఆతురంగా ప్రార్థన చేశాడు. ఈ బాధలన్నీ, మనసు వేదన, ఈ ఆవేదన, ఈ దుఃఖము, ఇవన్నింటినీ గుర్తు వస్తూ అనుభవిస్తూ తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ధైర్యం కోసము, బలపరచడం కోసము ప్రార్థన చేస్తూ ఉన్నాడు యేసు ప్రభువారు.
ఆ తోటలో ఎంతో ఆతురముగా, ఎంతో బాధ, ఎంతో దుఃఖము, ఎంతో వేదనతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలాగే మనము కూడా మనకు సంభవించినటువంటి ఇబ్బందుల్లో, బాధల్లో, దుఃఖముల్లో, మానసిక వేదనల్లో మనం కూడా కృంగిపోతూ ఉంటాము. యేసు ప్రభు వారు ఆ బాధలన్నీ ఎవరికి చెప్పుకోకుండా తన తండ్రికే చెప్పుకుంటున్నాడు. గెత్సెమనేటువంటి తోటలోనికి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నాడు. శిష్యులను కూడా కొంత దూరంలో ఉంచేసి ఇంకా ముందుకు వెళ్ళి ఒంటరిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన బాధనంతా, తన వేదననంతా, తన దుఃఖమునంతా కూడా ప్రభు తండ్రి ముందు కుమ్మరిస్తూ ఉన్నాడు. ఇతరులు ఎవ్వరికి కూడా చెప్పుకోకుండా. మనమైతేనా ఏదన్నా ఒక కష్టం వచ్చిందంటే చాలు ముందు ఎవరికి చెప్తాము? ఎవరికో ఒకరికి, పక్కనున్న వారికి, ఎదురుగా ఉన్నటువంటి ప్రజలకు చెప్తాము. కానీ దేవునితో ముందుగా మాట్లాడాలి వెళ్ళి. ఏ సమస్య వచ్చినా, నీకు ఏ ఇబ్బంది, చిన్న సమస్య వచ్చినా సరే మొదటిగా వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ ప్రార్థన సరాసరి దేవుని యొద్దకు చేరుతుంది. ఆ కృంగినటువంటి సమయంలో, ఆ బాధ పడుతున్నటువంటి సమయంలో, బలహీనమైనటువంటి ఆ పరిస్థితిలో దేవుడు నీకు బలాన్ని ఇస్తాడు. కృంగిన వారిని ఆయన లేవనెత్తే దేవుడు, బలహీనమైనటువంటి స్థితిలో ఉన్న వారిని బలపరిచేటువంటి దేవుడుగా మనకున్నాడు. అందుకే ప్రభువారు అంత గొప్ప శక్తిమంతుడై ఉండి కూడా తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు బలపరచమని చెప్పేసి. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి మీరందరూ కూడా ఏ సమయం వచ్చినా సరే ముందుగా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసిన తర్వాతే ఏ సమస్యను గురించి అయినా ఆలోచన చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా మనకు వచ్చేటువంటి ఇబ్బందుల్లో నుంచి, సమస్యల నుంచి బయటపడాలి అంటే మొదటిగా దేవుని దగ్గరికి వెళ్ళి ఏకాంతముగా ఒంటరిగా ప్రార్థన చేసి ఆ సమస్యలన్నీ కూడా దేవునికి అప్పచెప్పాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మాతో మీరు మాట్లాడినందుకు వందనములు ప్రభు. దేవా, మరి యేసు ప్రభు వారైతే సిలువ యాగానికి ముందు ప్రభువ ఎంతో వేదన పడి, ఎంతో బాధపడి, ఎంతో దుఃఖముతో ప్రభువ ఒంటరిగా గెత్సెమనేటువంటి తోటలో ప్రభువ నీకు మొరపెట్టి ఉన్నాడు తండ్రి. మరి యేసు ప్రభు వారిని మీరు బలపరిచి ఆ యొక్క సిలువ యాగానికి ఎంతో తండ్రి బలమును ఇచ్చేసి ప్రభువ మీరు ఆదరించిన విధముగా, అలాగే మా ప్రియ బిడ్డలందరూ కూడా ప్రభువ ఏ సమస్యతో అయితే కృంగిపోతున్నారో, ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో, దుఃఖపడుతున్నారో, వేదన పడుతున్నారో ప్రభువ ప్రతి ఒక్కరిని ఆదరించండి, కనికరించండి, నీ కృప చూపించుమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.